Welcome to D Y news.
ఉపాధ్యాయ దినోత్సవం రోజున తమ గురువులను సన్మానించుకునే సంబరాల్లో మునిగి తేలాల్సిన విద్యార్థులను రేవంత్ రెడ్డి ప్రభుత్వం చదువులు మానేసి ధర్నాలకు దిగేలా చేయటం దురదృష్టకరం. తమ గురువులకు మద్దతుగా గురువుల విద్యార్థులు పిడికిలి బిగించటం అభినందనీయం. ఐ.ఐ.టి, ఎన్.ఐ.టి, నీట్ వంటి జాతీయ స్థాయి పరీక్షల్లో విద్యార్థులు ర్యాంకులు సాధించేలా వెన్నంటి నిలిచిన గురుకుల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ ఉపాధ్యాయులను నిర్దాక్షిణ్యంగా తొలగించడం దుర్మార్గమైన చర్య. విద్యా సంవత్సరం మధ్యలో ఆరు వేల రెండు వందల మంది గురుకుల ఉపాధ్యాయులను తొలగించిన మీ నిర్ణయం వల్ల ఈ రోజు వేల మంది విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఉద్యోగాల నుంచి తీసేసిన గురువుల టీచర్లను తక్షణమే విధుల్లోకి తీసుకుని విద్యార్థుల భవిష్యత్తు కాపాడాలి. తమ పిల్లల భవిష్యత్తు గురించి కలలుగన్న తల్లిదండ్రులకు ఏమని సమాధానం చెప్తారు రేవంత్ రెడ్డి?